Telangana తల్లి గురించి ఇంత మాట్లాడుతున్నారు. కొంతమంది మేధావులు, అందులో కొంతమంది చేరిన వాళ్ళు, సన్మానాలు చేపించుకున్న వాళ్ళు ఏమంటారు అంటే అధికారికంగా ఎప్పుడన్నా చేసిరా, కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది, రేవంత్ రెడ్డి బాగా చేస్తుండు అని అంటున్నారు. ఏమంటారు ఆ మేధావుల గురించి మీరు ఏం మాట్లాడారు?
బ్రదరు, telangana ఫస్ట్ మేధావి అనే డెఫినేషన్ నాకు తెలియదు. నెంబర్ 1. నేను మేధావి అంటే ఒక అమాస్య సేను చూసిన, ఒక నోబెల్ బహుమతి గ్రహీతలను నేను చూసిన, ఒక కాటన్ దొరను చూసిన, అసొంటి వాళ్ళు మేధావులు అంటారు. కానీ నాకు telangana మాత్రం Prepaid 420 మేధావిగాళ్ళు, సెల్ఫ్ అంటే స్వయం ప్రకటిత మేధావులు అంటారు వీళ్ళను. ఎస్ఎస్ఎం అంటే స్వయం, ఎస్పిఎంలు, స్వయం ప్రకటిత మేధావులు. వీళ్ళే ప్రకటించుకుంటారు, ఒక హాఫ్ షర్ట్ వేసుకుంటారు. కోదండరామ్ గాడు అంటే నెంబర్ 1 లుచ్చగాడాడు. వాడు ఎవ్వరు పాట పాడితే అంది వాడతారు. వాని మీద ఈడీ రైడ్లు చేపిస్తే వాని కొడుకు పేరు మీద ఎన్ని పైసలు పోయినాయి. నేను వానికి మర్యాద ఇయ్య బ్రదర్, వాని మర్యాద ఇయ్య. ఎందుకంటే బ్రదరు వాడు నిజంగా లీడర్. వాని జాగా నేను ఉంటే, నేను నిజంగా telangana ఉద్యమంలో నేను జేఏసీ చైర్మన్ అయితే నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది కాబట్టి నాకు నెలకు 3 లక్షల జీతం వస్తుంది, నాకు ఆల్రెడీ పెన్షన్ వస్తుంది, నా కొడుకు బతుకుతుండు, ఈ పైసలు ప్రతి నెల ఒక అమరవీరునికి ఇస్తా అనేటోడిని. వాడిని మేధావి అంటాడు, వీడిని 420 అంటారు ఇప్పుడు ఉన్నోళ్ళను. అర్థమైందా? ఇప్పుడు ఉన్న మేధావులు కాదు 420 కాదు వాళ్ళ ప్రీ బ్రదర్. నువ్వు పైసలు ఇస్తే రికార్డింగ్ డ్యాన్సులు కూడా వేస్తారు telangana మేధావులు, రికార్డింగ్ డ్యాన్సులు కూడా వేస్తారు, రికార్డింగ్ డ్యాన్సులు కూడా మాకు ముద్దంటారు. ఈ మేధావి లుచ్చానా కొడుకులను తీసుకుపోయి మన నెక్లెస్ రోడ్లో వేసిన డ్యాన్సులు తీసుకుపోయి చూపి ఏ డ్యాన్సులు అను, వీడు కుటుంబ సమేతంగా పోయి కూర్చున్నాడు, మా ముందు వరుసలో పోయి కూర్చొని ముత్తైదులు కూర్చున్నట్టు telangana మేధావులు అంటాడు. ఈరోజు
వీళ్ళే సపోర్ట్ చేయడం, అలాంటి సంస్కృతి మనకాడ లేదు.
Prepaid బ్రదర్, Prepaid వీళ్ళు మేధావులు, Prepaid లుచ్చన ఎస్పిఎం. వీడిని ఎవడు మేధావి అన్నాడు, వీనికి వీడే చెప్పుకుంటాడు, ఏకపాత్రాభినయం చేస్తూ ఉంటారు. నా ముందుకు ఎందుకురా రియాల్, నేను ఎన్ని చూపెడుతున్నా బ్రదర్, నీకు ఓటర్ ఐడి స్కామ్లు చూపించిన, నీకు telangana తల్లి ఏ విధంగా ఒక కిరీటం ఎత్తుకపోయింది, వీడెత్తుకపోయిండు అని చెప్పిన. ఈరోజు తప్పు తప్పు అని చూపి బ్రదర్, నేను కాంప్రమైజ్ కాలేనా? రేవంత్ నువ్వు ఎట్లా చెప్తానే అట్లనే అంటే ఒక చైర్మన్ రానా, అది బతకాబది, దానికంటే సచ్చుడు నయం నేను బ్రదర్. ఇలా 10 మెట్లు దిగినా నేను మన కేటీఆర్ని కలవనికి, 100 కేసులు వేసిన వాళ్ళ మీద. అయినా కానీ ఈరోజు హైదరా బాధితుల కోసం కానీ హాస్టల్ విద్యార్థుల కోసం కానీ చర్చ జరగని 100 మెట్లు కిందికి దిగిపోయి ఇచ్చిన. ఎందుకు? telangana బాగు కోసం. దానికోసం 100 మెట్లు ఏ బీజేపీ ఆఫీస్ కూడా పోయినా, ప్రతి ఆఫీస్ కూడా పోయినాం. ఈరోజు మీరేం చేస్తున్నారు? బిచ్చం వేస్తే బిచ్చ బతుకులు మీ తుచ్చం. నిన్న మేము కొత్త కారు కొన్న కోదండరామంటాం మొన్న, దాంతో పెళ్ళ అన్నీ ఉన్నారు. మరి అమరవీరుల కుటుంబాలు ఎట్లున్నాయిరా? వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు తెలుసారా మీకు? ఇలా జరుగుతున్న విషయాలపైన, అరే telangana పైన
ఇది కోదండరాము రాజకీయ పార్టీ పెట్టిండు అనుకోవచ్చు, కానీ అటు అందెశ్రీ లాంటి వాళ్ళు కూడా అలానే మాట్లాడుతున్నారు.
ఆయనకి అందెశ్రీకి ఏం కావాలి బ్రదర్, ఆయన ఒక శాలువ, ఒక ఇది బ్రదర్. అసలు ఎంత మంచి పాటను కీరవాణికి ఇచ్చి కూని చేసే జయ తెలంగాణ. నేను ఫస్ట్ రికార్డింగ్ విన్నా, బ్రహ్మాండమైన పాట. దాని సాహిత్యాన్ని మొత్తం కూని చేసి పడేసా. సరే నువ్వు రాష్ట్రీయ గీతం పెట్టినావు, కానీ దాని ఎసెన్స్ ఏదైతుందో ఆ ఎసెన్స్ మొత్తం ఖతం అయిపోయింది. మొన్న ఎవరో ఎమ్మెల్సీ వాడిండు, ఆయన చాలా జాలాల్లో వాడతారు, మన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దేశపతి సీను, ఆయన మ్యూజిక్ ఏది లేకుండా పాడిండు.
దేశపతి
ఈ అందెశ్రీదే ఎంత బాగా పాడిండు అది. నీవు బ్రదర్ ఇప్పుడు దీనికోసం నీ ఖాతా ఈ మార్పు అంటే అదే. నీ మ్యూజిక్ ఆంధ్ర మ్యూజిక్ పెట్టి ఇవాళ నిన్న గ్రూప్ 2 వాళ్ళది ఏదో పరీక్ష రాసిండ్రు, మొత్తం ఒక మీద నోరు తెలుస్తుంది ఆని తెలుగుదేశం క్వశ్చన్లే. మరి దీనికోసం చంద్రబాబునే ముఖ్యమంత్రి పెట్టుకుంటే అయిపోవు కదా. ఇవాళ బ్రదర్ ఇవాళ పాలన అక్కడిదే నడుస్తుంది, ఏ మేధావి మాట్లాడు. ఇవాళ తెలంగాణ మేధావులు అంటే ప్రీపెయిడ్ మేధావులు. తెలంగాణకి ఎవరు మేధావులు లేరు, మాట్లాడిన వాళ్ళు లేరు, ప్రశ్నించేటోళ్ళు లేరు. ఈరోజు ఏది అగమ్య గోచరంగా ఈరోజు వీళ్ళ మారిపోయింది. కాదు, there is no definition for మేధావులు, ఇంటలెక్చువల్స్ ఇన్ telangana. ఈరోజు ఏది కూడా చెప్పే పరిస్థితి లేదు. ఈరోజు రికార్డ్ డ్యాన్సులను స్వాగతిస్తున్నారు. ఇంకోటి బతుకమ్మలు, సారీ ఒక క్వశ్చన్ అడిగినావు, బతుకమ్మలు మొత్తం దొరసానుల పండుగ, దొరసానుల పండుగ దొరసానిల పండుగ అనేది వాళ్ళు చెప్పలే. అర్థమైందా? నెంబర్ 1. రెండోది ఏంటంటే ఈరోజు దాన్ని పేర్చేది ఒకసారి ఈసారి దసరా పండుగ అప్పుడు మన ఊర్లలో తీసుకుపోయి ఈ చెప్పిన వాళ్ళందరినీ తీసుకుపోదాం. అసలు పేర్చేది ఎవరు, ఊర్లలో పోయేది ఎవరు, దాని మీద మంచి వంగి నిజం కోలాటం ఆడేది ఎవరు, ఎవరు పాట పాడేది ఎవరు, నిజంగా వీళ్ళు ఉంటే తీసుకుపోయి చూపెడదాం. ఈరోజు వీళ్ళు పట్టుకపోయేది వీళ్ళు అంటారు కదా ఎమ్మెల్యేలు ఎవడైతే పట్టుకోబోతున్నారో వారు రెడీమేడ్ కొనుక్కపోతారు. అబ్బా రెడీమేడ్ పట్టుకుపోయి జీతగాళ్ళతో మోపిస్తారు, వాళ్ళేం మొయ్యరు. ఇట్లా మాట్లాడేటోళ్ళు ఒరిజినల్గా మోసేటోళ్ళు ఎవరో ఊర్లలో పోయి చూస్తే తెలుస్తుంది. కాబట్టి దీన్ని ఒక మన తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ ఏదైతే చిహ్నం పెట్టుకున్నాం ఆ చిహ్నాన్ని ఈరోజు బీజేపీకి దీనికి తేడా ఏముందబ్బా? బీజేపీ భారత్ మాతకి జై జై అంటారు, మణిపూర్లో నగ్నంగా మహిళను తిప్పిస్తారు. అంటే ప్రతి మహిళ తెలంగాణలో ప్రతి మహిళ దాంట్లో మనము ఒక తెలంగాణ తల్లిని చూసుకోవాలి. దానికి అంటే తెలంగాణ మహిళ ఏ విధంగా ఉండాలి అని ఒక కళ కూడా కనద్దబ్బా. అక్కడ కూడా అడక తినాలనా, ఆడ కూడా గుంజుక తింటారా? తెలంగాణలో తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళు బతుకమ్మ ఆడనే ఆడరు, అర్థమైందా? వాళ్ళు అట్లా ఉండనే వద్దు అని చెప్పేసి ఈరోజు అందుకనే ఈమె చేతులకి వెళ్ళి బతుకమ్మ తీసేసిండ్రు. అంటే ఈరోజు తెలంగాణ తల్లి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు దీన్ని సాదృశ్యంగా పెట్టిండ్రు. అందుకనే ఇక్కడ ఆమె ఏది మళ్ళీ అలంకారప్రాయమైన ఏ ఒక్కటి బంగారం ఏవి లేకుండా తీసిండ్రు, బతుకమ్మను కూడా చేతులకి వెళ్ళి తీసేసిండ్రు. అంటే ఈరోజు తెలంగాణ మహిళలు ఏ విధంగా బతకాలి, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ ఏ విధంగా బతకాలి, ఉన్నతమైన చదువులకు కానీ ఉన్నతమైన పదవులకు కానీ వాళ్ళు అందకుంటే ఏ విధంగా వాళ్ళని చేయాలి, ఒకవేళ దారి తప్పి వాళ్ళకున్న ఆ భూములు కానీ ఆస్తులతో పైకి వస్తే వాళ్ళ భూములు గుంజుకొని ఎట్లా పేదరికంలో నెట్టాలి అనేదే ఈ ప్రభుత్వం. దీని మీద మేధావులు ఎవరు కూడా నోరు మీద పోవడానికి వాళ్ళ నోటికి వేసిన కరెన్సీ, వాళ్ళ ముడ్డి కింద వేసిన కరెన్సీ మెత్తలు కాబట్టి దాంతో ప్యాక్ అయిపోయారు.
ఓకే.